అది అజిత్ సింగ్ నగర్లోని నగర శివారు ప్రాంతం. ఆ ప్రాంతంలో పేద మధ్యతరగతి ప్రజలు అత్యధికంగా నివసిస్తుంటారు. అటువంటి ఆ ప్రాంతంలో అతి తక్కువ ధరలతోనే వైద్యం అందించాలని భావించారు సైరాభాను. అనుకున్నదే తడువుగా ఫ్యామిలీ పేరుతో హాస్పిటల్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఇక్కడున్న పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో వైద్యం ఉండాలనే నేపథ్యంలో ఈ ఆసుపత్రిని ఏర్పాటు చేసినట్టు ఆమె పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నేపథ్యంలో వైద్య సేవలను అతి తక్కువ ధరలకే అందించాలనే నేపథ్యంతో ఈ ఆసుపత్రిని నెలకొల్పినట్టు ఆమె పేర్కొన్నారు. ఈ ఫ్యామిలీ హాస్పిటల్ను ప్రారంభించేందుకు ముఖ్య అతిథులుగా రాజకీయ నాయకులు, ప్రముఖ వైద్యులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు. ఇందులో భాగంగా ప్రముఖ వైద్యులు రామ్ ప్రసాద్ ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆయన రెయిన్బో హాస్పిటల్లో సేవలు అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఫ్యామిలీ హాస్పిటల్ పేద మధ్యతరగతి ప్రజలకు మరింత చేరువ కావాలని ఆయన కోరారు. ఈ ఆసుపత్రిలో డయాబెటాలజీ, లాప్రోస్కోపిక్ సర్జన్, అదేవిధంగా గైనకాలజీ వంటి వ్యాధులకు ప్రముఖ వైద్యుల చేత పరీక్షలు నిర్వహించడంతో పాటు వైద్యం కూడా అందించనున్నట్టు ఎస్కే సైరాబాను తెలిపారు. ఈ ఫ్యామిలీ హాస్పిటల్ను ప్రారంభించేందుకు సెంట్రల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు, డిప్యూటీ మేయర్ అవుతు శైలజ, సిపిఎం నాయకులు సిహెచ్ బాబురావు, కార్పొరేటర్లు Janareddy, Rainbow hospital doctor Vamsi, doctor Raju, hospital doctor Hariharan, doctor S. Uday Kiran, అదేవిధంగా డాక్టర్ రత్నశ్రీ, డబుల్ హార్స్ అధినేత శ్యామ్ ప్రసాద్, అదేవిధంగా మస్తాన్ వలీ, ఎస్కే సుబానీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాల్గొన్న అతిథులు మాట్లాడుతూ వైద్యం అనేది నమ్మకం లాంటిదని, నమ్మకం ఉంటే ఎలాంటి వారైనా ఇక్కడ ఆసుపత్రికి వచ్చి చికిత్స పొందుతారని, ఆ నమ్మకం ఫ్యామిలీ హాస్పిటల్ అందిస్తుందని తెలిపారు. విజయవాడ మాకినేని బసవపున్నయ్య స్టేడియం ఎదురుగా ఫ్యామిలీ హాస్పిటల్ నెలకొల్పడం విశేషమని, ఈ ప్రాంతంలో చాలామంది ప్రజలు ఫ్లైఓవర్ దాటి వెళ్లాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఫ్యామిలీ హాస్పిటల్ నెలకొల్పడం ఎంతో అదృష్టమన్నారు. ఈ సందర్భంగా ఫ్యామిలీ హాస్పిటల్కి ప్రజలందరూ కూడా ఇక్కడున్న వైద్య సేవలని ఉపయోగించుకోవాలని కోరారు.
కంగ్రాచులేషన్స్ అమ్మా, again all the best.
బాగుందా సార్? పైన చూసి వచ్చారా సార్?
బాగుంది. పైన చూసి. Thank you.
ముందుగా సైరాభాను గారికి నా కంగ్రాచులేషన్స్. మేడం గారు ఒక ఇన్స్పిరేషన్ ఇది. తన మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలైన తర్వాతే వాళ్ళ హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నారంటే సొసైటీకి ఒక మెసేజ్. సైరాభాను లాగా ఇంకొంతమంది ముందుకు వచ్చి డాక్టర్ చదువుకొని ఇట్లాంటి హాస్పిటల్స్ ఓపెన్ చేసి ఎంతోమందికి వైద్యం అందించాలని చెప్పి నా ఆకాంక్ష. సో మేడం గారి స్టోరీ ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకొంతమంది ముందుకు రావచ్చని చెప్పని నా మెసేజ్ ఇస్తే సొసైటీ.
వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ ఫ్యామిలీ హాస్పిటల్ స్టార్ట్ చేసిన డాక్టర్ సైరా భాను గారికి హార్టీ కంగ్రాచులేషన్స్. డాక్టర్ సైరా భాను గారు చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇంతకుముందు కూడా ఇక్కడ స్టార్ట్ చేశారు. మన రెయిన్బో హాస్పిటల్ కూడా she worked with us for so many years and ఆమె హస్తవాసి చాలా మంచిది. మా దగ్గర వర్క్ చేసేటప్పుడు కూడా చాలా పేషెంట్స్ డాక్టర్ సైరా గురించి మాకు పాజిటివ్గా చెప్పేవాళ్ళు. సో ఈరోజు ఆమె ఇండివిజువల్గా ఇంత మంచి సెటప్లో ఈ ఏరియాలో ఒక మంచి హాస్పిటల్ సెటప్ చేసి అందరు ప్రజలందరికీ ఒక మంచి వైద్యం అందించాలని కోరుతూ, we wish Doctor Saira very happy and hearty congratulations for starting this family hospital.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సైరాబాను. నేను ఇప్పటి వరకు రెయిన్బో హాస్పిటల్లో 4 ఇయర్స్ వర్క్ చేశాను. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో 6 ఇయర్స్ వర్క్ చేశాను. సో ఈ ఎక్స్పీరియన్స్ అంతా పెట్టుకొని పేద ప్రజలకి, అంటే మధ్యతరగతి వాళ్ళకి అత్యుత్తమమైన వైద్యాన్ని ఇవ్వాలని చెప్పి నిశ్చయించుకొని చిన్న హాస్పిటల్ని స్టార్ట్ చేశాను. ఇక్కడ మన దగ్గర అన్ని సదుపాయాలతోటి గైనకాలజీ, సర్జరీ, తర్వాత జనరల్ మెడిసిన్, పీడియాట్రిక్స్ అన్ని సేవలు ఇక్కడ జరుగుతాయి. మనకి జనరల్ సర్జరీ డాక్టర్ ఉదయ్ ఉంటారు, గైనకాలజీ రత్నశ్రీ మేడం ఉంటారు. సో మన దగ్గర పీడియాట్రిషియన్ కూడా నిఖిల్ సార్ అని ఒకళ్ళు ఉన్నారు. సో అలాగా మనకి అన్ని సేవలు ఇక్కడ దొరుకుతాయి. 24 గంటలు మనకి వైద్య సేవలు అందుబాటులో ఉంటుంది.
మీ పేరు, డిజిగ్నేషన్?
నా పేరు డాక్టర్ సైరాబాను, డయాబెటాలజిస్ట్.
ఓకే.
లో మరి ఫ్యామిలీ హాస్పిటల్ అనేటువంటిది ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే సామాన్యులు నివసించేటువంటి ప్రాంతం అయినప్పటికీ కూడా ఇక్కడ మరి సైరాబాను గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున ఫ్యామిలీ హాస్పిటల్ అనేటువంటిది తీసుకొచ్చి అయితే ఇక్కడ జనరల్ సంబంధించినటువంటి దాని మీద, అలాగే ఏదైతే మహిళలకి సంబంధించింది, ఎందుకంటే మహిళలు అనేక రకాలుగా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు బయటికి వెళ్ళాల్సినటువంటి ఇబ్బంది ఉంటుంది. ఇక్కడే లోకల్లో ఉన్నటువంటి ఏరియాని చూస్ చేసుకొని మరి ఇక్కడికి రావటం, ఫ్యామిలీ హాస్పిటల్లో ఎవరైతే మహిళలు కానివ్వచ్చు, లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ సుమారుగా ఒక 10 బెడ్లు కూడా ఉన్నాయి. అలాగే ఏదైతే మా మెడికల్కి సంబంధించినటువంటి మొత్తం దొరుకుతుంది ఇక్కడే కూడా. కాబట్టి విజయవాడ నగర ప్రజలందరికీ కూడా మరి ఇది ఒక చక్కటి అవకాశం అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో మరి డాక్టర్గా ఆవిడ నాకు పరిచయం, నేను కూడా ఆవిడ సలహాలు సూచనలు తీసుకున్న దానినే. కాబట్టి మహిళలు ఎక్కువగా, ఎందుకంటే మహిళలు కొన్ని చోట్లకి వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా చక్కగా ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉండేటువంటి డాక్టర్ మన సింగనగర్లో దొరకటం కూడా మనకు చాలా సంతోషం. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే కాదు, అందరూ కూడా విజయవాడ నగర ప్రజలందరూ కూడా మరి ఫ్యామిలీ హాస్పిటల్కి ఇచ్చేసి మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా తీర్చుకునేందుకు ముందుకెళ్తారంటే అవకాశం మరి ఇక్కడ మన సింగనగర్లో కల్పించినందుకు హాస్పిటల్ యాజమాన్యాన్ని అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.